మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
దద్దవాడ గ్రామ పంచాయతీ అలసందలపల్లిలో జీబీఎస్ గులియన్ బ్యారే సిండ్రోమ్ అనే ఒక కేసు రిపోర్ట్ అయింది. తులసమ్మ గారని ఒక 50 సంవత్సరాల మహిళ, కమలమ్మ గారని ఒక 50 సంవత్సరాల మహిళకు ఈ సమస్య ఉన్నట్టు తెలిసింది. ఇది ప్రధానంగా ఆటో ఇమ్యూన్ డిసీజు. అనేక రకాల కారణాల వల్ల ఇది వ్యాధి అని కూడా అనలేము. ఒక రక్షణ మన ఇమ్యూనిటీకి సంబంధించిన సమస్య ఇది. ప్రధానంగా మన జల కాలుష్యం వల్ల కావచ్చు, ఆహార కాలుష్యం వల్ల కావచ్చు, లేదంటే ఇంకా ఏదన్నా వ్యాక్సిన్ల సమస్య కావచ్చు, ఇంకా ఆపరేషన్లు ఏమైనా మేజర్ ఆపరేషన్లు చేసుకోవటం వల్ల కావచ్చు. రోగనిరోధక శక్తి ఎవరికైతే తగ్గి ఉంటుందో వాళ్లకు ఈ సమస్య వచ్చే అవకాశం ఉంది. ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటే మన మనిషికి ఇమ్యూనిటీ రక్షణ విధానం అనేది మనకు ఉంటుంది. ఆ ఇమ్యూనిటీ ఏం చేస్తుందంటే యాంటీబాడీస్ని తయారు చేస్తుంది. ఆ యాంటీబాడీస్ సైనికుల్లాగా శత్రువు మీద పోరాడాల్సిన ఆ immunity system, natural immunity system మన సొంత కణజాలాన్ని వాటి మీద దాడి చేయడం వల్ల ఈ సమస్య అనేది వస్తుంది. చాలా అరుదుగా మాత్రమే వస్తుంటుంది. ఇది చాలా డాక్టర్లు, వైద్య నిపుణులు చెప్పినట్టు 1 లక్షకు ఒక కేసు వస్తుంటుంది. అయితే ఇటీవల కాలంలో కొంత ఈ ఎక్కువ కేసులు రిపోర్ట్ కావడం, మా గౌరవ పంచాయతీరాజ్ కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు ఈ శానిటేషన్ అనేది ఎక్కడైతే ఈ వాటర్ సోర్సెస్ ఉంటాయో OHSR ట్యాంకులు ప్రతిరోజు శుభ్రం చేయించడము, క్లోరినేషన్ ఎక్కువగా క్లోరినేషన్ చేయించడము, పరిశుభ్రంగా ఉంచడము, ముఖ్యంగా ఈ పక్షులు కానీ జంతువులు కానీ ఏవైనా అందులో నీళ్ళలో పడే అవకాశం, నీళ్ళలో పడి చనిపోతుంటాయి. ఆ నీళ్ళనే తాగడం జరుగుతుంది. అట్లానే వాటి మలమూత్రాలు కూడా అందులో నీళ్ళలో కలవటం వల్ల కూడా ఈ సమస్య జల కాలుష్యం జరిగి, తాగునీరు కాలుష్యం జరిగి సమస్య వచ్చేదానికి అవకాశం ఉంది.